దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. మీరు చేయు కార్యములన్నీ కూడా ప్రేమతో చేయుడని అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. మీరు ఏ కార్యం చేసినా ప్రేమతో చేయండి అంటా ఉన్నాడు. అది ఏ మంచి పని అయినా సరే, అలాగే దేవుని పని అయినా సరే, దేవునిలో కార్యాలు చేసినా సరే ప్రేమతో చేయాలి. ప్రేమతో పని చేయడం నేర్చుకోండి అని దేవుడు చెప్తున్నాడు. కక్షతో కానీ, మరి అలాగే రకరకాల క్రోధంతో కానీ, అలాగే రకరకాల పనులు చేసి దేవుణ్ణి పనులు చేయకండి. ప్రేమతో మీరు ఏ పని చేసినా ప్రేమతో చేయండి. అంటే ఎదుటి వాళ్ళని బాధించకుండా, ఎదుటి వాళ్ళని దుఃఖపెట్టకుండా, ఎదుటి వాళ్ళని నొచ్చుకోకుండా మీరు ఏ పని చేసినా సరే ప్రేమతో చేయండి. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు ఉన్నాడు కనుక ఆయన నమ్ముకున్న మనము ప్రేమ కలిగి ప్రేమ కార్యాలు చేస్తూ, ప్రేమ చూపిస్తూ, దేవుని ప్రేమ అంటే ఏంటి? స్వచ్ఛత, పరిపూర్ణత, నిష్కలంకము, అలాగే ఎవరికి హాని చేయకుండా జీవించడము, అలాగే ప్రేమ లో నమ్మకద్రోహం ఉండదు. కనుక ప్రేమ తగ్గింపును కోరుతుంది, పాపాలు కప్పుతుంది, అంతేకాదు ఓదారుస్తుంది, ధైర్యపరుస్తుంది, కన్నీరు తుడుస్తుంది, ఆ ప్రేమ క్షమిస్తుంది, ఆ ప్రేమ రక్షిస్తుంది. కనుక ప్రేమ కలిగి ఈ లోకంలో ప్రభు కార్యాలు చేయాలి. అంతేకాదు ఈ లోకంలో ఏ పని చేసినా సరే దేవుని ప్రేమతో చేయాలని ప్రభు ఈరోజు మనం చేస్తూ ఉన్నాడు. కనుక మీరు చేయు కార్యములన్నీ కూడా, ఏ కార్యాలు చేస్తారు? మీరు ఈ లోకంలో బతకడానికి మరి కొన్ని కార్యాలు చేయవలసి వస్తుంది. దాని కొరకు ప్రేమతో చేయండి. అలాగే ప్రభు కొరకు జీవించడంలో కొన్ని కార్యాలు చేయవలసి వస్తుంది. దాని కొరకు కూడా ప్రేమతోనే చేయండి. కనుక ప్రేమ లేనివాడు దేవుని చూడలేడు. కనుక ప్రేమతోనే మన అన్ని పనులు చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. దేవుడు అదే చెప్తున్నాడు. కనుక దేవుడు ప్రేమమయుడే ఉన్నాడు. ప్రేమ కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన నమ్ముకున్న మనము ప్రేమ చూపించాలి. ఏ ప్రేమ? దేవుని ప్రేమ చూపిస్తూ ముందుకు సాగిపోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. కనుక దేవుణ్ణి ప్రేమించి, ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను నీ పొరుగువారిని ప్రేమించమని చెప్తా ఉంది. కనుక ధర్మశాస్త్రం అంతా కూడా ప్రేమే. కనుక ఆ ప్రేమ కలిగి మనం దేవుని యొక్క పరిచర్య చేయాలని, అంతేకాదు మన పనులు ప్రేమతో చేయాలి, అలాగే దేవుని పనులు కూడా సంపూర్ణ ప్రేమతో చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. కనుక ప్రేమ కలిగి ఉంటే ప్రయాసపడితే ఆత్మ సంబంధమైన వరాలు మనకు ఆటోమేటిక్గా దేవుడే ఇస్తాడు.